ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రొద్దుటూరు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ మేనేజర్.
పేదలకు మరింత అందుబాటులో వైద్య సేవలపై, వైద్య సేవలపై, వైద్య సేవలపై, వైద్య సేవలపై, పేదలకు మరింత అందుబాటులో వైద్య సేవలపై, వైద్య సేవలపై, వైద్య సేవలపై. పేదలకు మరింత అందుబాటులో వైద్య సేవలు, వైద్య సేవలపై GST తగ్గింపు, వైద్య సేవలపై GST తగ్గింపు, వైద్య సేవలపై GST తగ్గింపు, ఆరోగ్య బీమా GST zero tax, ఆరోగ్య బీమాపై
మా తొందరగా ఒక 2 మినిట్స్ అంతే, ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి. ఈరోజు సూపర్ GST super savings పైన ప్రొద్దుటూరు పట్టణంలో వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ మందులు, ఆరోగ్య సేవలపై
సేవింగ్స్ GST 2.0లో ప్రజలకు ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆరోగ్యము, భద్రత, ఆదాయము ముఖ్య ఉద్దేశంతో ఈ GST తగ్గించడం జరిగింది. క్యాన్సర్ మెయిన్ మనకు ఎక్కువగా జబ్బులు వచ్చే షుగర్ కానీ, బీపీ కానీ, వీటన్నిటి మీద 5% GST తగ్గించడం జరిగింది. 18% నుంచి 5%కు GST తగ్గించడం జరిగింది. అలాగే క్యాన్సర్ మందులు చాలా అధిక ధరలో ఉంటాయి. వాటి మీద కూడా ప్రభుత్వం వారు 0% తీసుకురావటం జరిగింది. అలాగే ఆరోగ్య బీమా ఇన్సూరెన్స్లో ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో, లైఫ్ ఇన్సూరెన్స్లో ఏవైనా సరే అన్ని ఇన్సూరెన్స్ల మీద ప్రభుత్వం వారు 0% GST తీసుకురావటం జరిగింది. కాబట్టి దీని మీద ప్రజలు అవగాహన కలిగి వాళ్ళు వాళ్ళు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ thank you.
Proddatur circle, అట్లే మాతో పాటు ఇంకొక డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు. ఇందాక మేడం గారు చెప్పారు, మనకు GSTలో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి GST సంస్కరణలో భాగంగా సామాన్య ప్రజలకు, ముఖ్యంగా పేదవారికి, మధ్యతరగతికి అందరికీ ఈ GST సంస్కరణ ఫలితాలు అందాలని చెప్పి ఒక నెల రోజుల ప్రోగ్రాము డిసైడ్ చేయడం జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి దీన్ని అలాట్ చేశారు. అందులో భాగంగా ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. ఇందాక మేడం గారు చెప్పారు, ముఖ్యంగా మనకేంటంటే ప్రతి ఒక్కరికి మనకు మెడికల్ నీడ్ అనేది అవసరము. అయితే ఇంత గతంలో ఉన్నటువంటి GST tax rates, ఇప్పుడు ఉన్నటువంటి GST tax rates అనేటివి ప్రజలకు అవగాహన కల్పించాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి ట్యాక్స్ రేట్లను 19% కానీ అన్నిటినీ తీసుకొచ్చి 5%లో పెట్టడం జరిగింది. ప్రాణాంతక వ్యాధులైనటువంటి క్యాన్సర్ ఇలాంటి